హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel అండి. సో ఈ రోజు మీ అందరి కోసం కూడా మన second video from Devi Collections, Reddipalem road. అందరూ అయితే ఫేకా రీలా ఫేకా రియల్ అన్నారు, రియల్ అనండి. నేను డైరెక్ట్ వచ్చి చూసి తీస్తున్నాను. ఇగో ఇవన్నీ కూడా కొరియర్సే అంటే అడ్రస్ చూపించకూడదు కాబట్టి నేను అట్లా బ్యాక్ చేసేసాను. సో ఇలా మీకు కావాలంటే singles, 5 bits, 2 bits, 3 bits పంపిస్తారు. లేదు మేడం మాకు బల్క్ టు బల్క్ ఆర్టీసీ కావాలి అంటే ఇక ఆర్టీసీ కూడా ఇలా అయితే వేసేస్తారు. పోస్టల్ ఆర్టీసీ అంటే మీ నియర్ బై కొరియర్ మీకు డోర్ స్టెప్ ఎలా పాసిబిలిటీ ఉందంటే మీకు నచ్చిన విధానంగా మీకు అట్లా అయితే పోస్ట్ చేసేస్తారు. అండ్ కలెక్షన్స్ అయితే మనకి కస్టమైజేషన్కి ఉంటాయి, single cut, 2 cut, 1 cut. So ఇలా అన్ని రకాలు అయితే ఉంటాయండి. సాఫ్ట్లో ఉంటాయి, డోలాలో ఉంటాయి, మీకు మ్యాష్మిలో ఉంటుంది, క్రేప్ ఉంటాయి. సో అన్ని కలెక్షన్స్ కూడా ఉంటుంది, ప్రాబ్లం ఏమీ లేదు. హ్యాపీగా మీరు వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ విజిట్ ఏంటంటే ఇంకా వాళ్ళకు కూడా అదర్ వర్క్స్ ఉన్నాయి. సో ఆ పర్పస్లో డైరెక్ట్ అయితే పెట్టలేదు, ఓన్లీ ఆన్లైన్లోనే మీకు ఇట్లా మొత్తం కూడా కొరియర్ చేసేస్తారనమాట. సో మంచిగా లేడీసే చేస్తున్నారు, చక్కగా సపోర్ట్ మనం కూడా ఇస్తే కదా వాళ్ళు కూడా ఇంకొక స్టెప్ ఇన్ అయితే వెళ్తారు. ఈ రోజు కలెక్షన్ ప్రైజెస్ కోసం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం, స్కిప్ చేయకుండా అయితే చేస్తాం. అండి welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన గుంటూరు రెడ్డిపాలెం రోడ్కి అయితే వచ్చేసామండి. మన దేవి కలెక్షన్స్ వాళ్ళ షాప్కి అయితే ఈ రోజు కలెక్షన్ ఏంటంటే మీకు డోలా ఉంటుంది, మ్యాష్మిలో, సో మంచి జరీ బార్డర్స్తోని హెవీ హెవీగా ఉండే ప్యూర్ క్వాలిటీ అండి. ఆల్రెడీ మనం ఒక కలెక్షన్ అయితే షేర్ చేసి పెట్టున్నాము. ఇవి వచ్చేసరికి మనకి 3 ముక్కలు. తను ఓపెన్ చేస్తున్నా చూడండి, ఒకటి ఓపెన్ చేసింది, సెకండ్ బిట్, అండ్ ఇది వచ్చేసరికి థర్డ్ బిట్. సో ఇలా మీకు కస్టమైజేషన్ పర్పస్ కావాలి అనుకునే వాళ్ళకి, లేదా మంచి హై క్వాలిటీ శారీస్ మేము ఇంట్లో అయినా రెగ్యులర్ వేర్గా యూజ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్ అండి. అండ్ ప్రైస్ కూడా ఏంటంటే మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇందులో ఏంటంటే మనకి హెవీ జార్జెట్స్ అట్లా మొత్తం మిక్స్ అండి. ఇంకా ఒక క్వాలిటీకి అది చూస్తున్నారు. ఇదిగో మొత్తం కూడా మనకి బాందిని డిజైన్ వచ్చి మంచిగా ఇక్కడ వివింగ్ కూడా అయితే వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం బుటా డిజైన్ అంతా కూడా మనకి వివింగ్ అనమాట ఈ డిజైన్. అండ్ అట్లాగే మనకి హెవీగా ఉండే మ్యాష్ మిలన్ ఉంది, ప్యూర్ డోలా వస్తుంది with zari borders and back వచ్చే జెరీ లైన్స్ కూడా మనకి ఫుల్గా వీవింగ్ అనమాట. సో డిజిటల్స్ కూడా ఉన్నాయండి మంచిగా చూడండి. మనకి జకాడ్ అయితే వచ్చింది. సో దీని మీద సెల్ఫ్ అనమాట ఇంకా. సో మంచి ఉల్లిపట్టు రంగు with elephant design, peacock design, wow 3D డిజైన్స్లో. రేట్ చెప్పలేదు. రేట్ వచ్చేసరికి ఇది మనకి 60 రూపీస్. ఓకే. సో కేవలం 60 రూపాయలు మాత్రమే పడుతుందండి. అండ్ ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే మీకు బల్క్ టు బల్క్ ఇప్పుడు మాకు ఒక 100 కావాలి, 200 కావాలి, 500 కావాలి అన్నా కూడా వాళ్ళు మీకైతే సప్లై ఇస్తారనమాట. సో అంత క్వాంటిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 60 రూపాయలు అంటే అసలు ఇంత తక్కువకి మనకి ఎక్కడా లేదు. సో మనం సింగిల్ తీసుకోవాలంటే నాకు తెలిసి 80 రూపీస్, 100 రూపీస్ ఉన్నాయి ఎక్కడైనా రిటైల్ అయితే. బట్ వీళ్ళు ఏంటంటే ఇంకా ఓవరాల్గా ఒక ప్రైస్ అనేది అయితే ఫిక్స్ చేసేసుకున్నారు. చక్కగా కస్టమర్స్కి వెళ్ళాలి తొందరగా. సో వీళ్ళ పేజ్ కలెక్షన్స్ కూడా మంచిగా హైలైట్ అవ్వాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతో మనందరికీ తక్కువ బడ్జెట్ బటర్ఫ్లై థీమ్ కూడా అయితే వస్తుంది. సో ఇట్లా మనకి చాలా and apple green with pink అండి. సో భలే ఉంది కదా. సో ఇదంతా ఫోటోగ్రఫీ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది బ్యాక్గ్రౌండ్ అనేది. సో మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా blue colour combination, green and blue colour combination అయితే వస్తుంది. So violet and mustard yellow, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. సో చాలా బాగున్నాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ, కేవలం 60 రూపాయలు. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. వీడియో స్టార్టింగ్ నుంచి కూడా వాళ్ళ నెంబర్ ఉంటుంది కదా, సో కాంటాక్ట్ నెంబర్ అయితే నేను మీకు డిస్ప్లేలో మెన్షన్ చేశాను. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు వాళ్ళ నెంబర్కి కూడా అయితే పింక్ చేసేసేయండి. నచ్చిన కలెక్షన్ ఏదైనా సరే హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. బటర్ఫ్లై థీమ్లో వన్ మోర్ అనమాట. ఈవెన్ కలర్స్ కూడా అయితే ఉన్నాయి. సో మీకు ఏది కావాలన్నా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఫ్లోరల్ కాన్సెప్ట్లో కూడా, అంటే అవి కూడా ఏంటంటే మనకి cross lines with Kalamkari design చాలా బాగుంది. క్రీమ్ కలర్ మీద అయితే వస్తుంది. బాటిల్ గ్రీన్కి సిల్వర్ సిరీ లైన్స్ అండి. So bottle green with circle bandhani design అయితే వస్తుంది. బార్డర్ కూడా భలే వచ్చింది బాల్ స్టైల్లో. సో కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట, చాలా బాగున్నాయి. బాల్స్లో వన్ మోర్ అండి. మంచి బ్రింజాల్ విత్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అలా వస్తుంది. బాగుంది. కలంకారీ స్టైల్ ఇంకొకటి అండి. కానీ ఇవన్నీ ఏంటంటే మీకు 3 బిట్స్ వస్తాయి, అంటే 3 ముక్కలు వస్తాయి, 2 జాయింట్లు వస్తుంది అనమాట. ఓవరాల్గా మనకి ఇది మెజర్ ఎంత ఉంటుందమ్మా? అంటే 5 to 6 వస్తుంది.
5 to 6.
ఓకే, 3 ముక్కలు కలిపి మనకి సో 5 to 6 metres అయితే వస్తాయి. మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి, లిమిట్ అయితే లేదు. 1 నుంచి 100, 500 వరకు మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారు. అండ్ ఓవరాల్గా ఇచ్చి ఉండి మళ్ళీ క్రష్ వచ్చింది, బట్ ఇది కూడా అదే రేట్ అనమాట. మనకి చక్కగా crush with zari borders metallic స్టైల్లో అయితే వస్తున్నాయి. బట్ సేమ్ ప్రైస్, మళ్ళీ డివైడ్ చేసేది ఏం లేకుండా మంచిగా అందరికీ ఒకటే ప్రైస్లో ఇస్తున్నారు. సో ఇది కూడా ఏంటంటే మనకి హెవీ బార్డర్స్ కూడా అయితే వస్తున్నాయి, చూస్తున్నారా? మంచి కలర్ కాంట్రాస్ట్లోని పెయిర్ ఆఫ్ బర్డ్స్ డిజైన్. ఇది మనకి చాలా డిఫరెంట్గా ఆర్గాన్జా స్టైల్లో అయితే వచ్చిందండి, బాగుంది విత్ గ్లిటర్స్. బట్ ఇది కూడా సేమ్ ఇంకా. సో 60 రూపీస్కి చక్కగా మనకి ఏంటంటే లెహెంగాస్ అది క్రాప్ టాప్స్ బ్యూటీ పార్లర్ వాళ్ళకి, సారీ బుటిక్స్ వాళ్ళకి, టైలరింగ్స్కి కూడా చాలా బాగుంటాయండి ఇలాంటివి. తక్కువ బడ్జెట్లో మంచిగా మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఐడియాస్ ఉండాలి కానీ సూపర్ అసలుకి. Can can అవి పెట్టి స్టిచ్ చేసి సేల్ చేసినా కూడా మంచిగా అయితే వస్తాయి మీకు. మీకు ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. కలెక్షన్ వైజ్ అయితే చాలా బాగుందన్నమాట.
అండ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఇంకా మనకి ఇందులో మళ్ళీ ఏం లేదు, మిక్స్ అండ్ మ్యాచ్ వచ్చిన ప్రతి బిట్ కూడా చాలా బాగున్నాయి అండ్ ప్యూర్ క్వాలిటీతో. బట్ వీళ్ళు ఏంటంటే ఎక్కువ ఎక్కువ బల్క్లో తీసుకొస్తున్నారు కాబట్టి మనకి ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారు. వీళ్ళది కూడా గుంటూరేనండి, మనకి రెడ్డిపాలెం రోడ్లో అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది కలెక్షన్. ఇదిగో ఇది కూడా చూడండి, అసలు సెకండ్ వీడియో కూడా ఫుల్ ఫెంటాస్టిక్ కలెక్షన్ అనమాట. దేనికదే చాలా హైలైట్ అయితే ఉన్నాయి. అండ్ డిజైన్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఒకదానిని మించి ఒకటి ఇచ్చి డ్యాన్స్ డోల్స్ డిజైన్ భలే ఉంది కదా. ఈ బార్డర్స్ కూడా మనం ఇంతవరకు చూడలేదండి, బట్ ఓన్లీ 60 రూపీస్ అనమాట. సో సరికొత్త కలెక్షన్ కూడా మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. మిస్ అవ్వకుండా కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేజ్ చేసుకోండి కలెక్షన్స్ అనేది ఫ్రెండ్లీ బడ్జెట్లో. ఫ్యాబ్రిక్ కూడా సూపర్. ఇది కూడా డాల్స్ డిజైన్లోనే చక్కగా ఇదేంటంటే మనకి ఇట్లా ఫాల్ ప్రింట్ కాన్సెప్ట్ వస్తుంది డిజైన్. ఇది కూడా సింపుల్ బార్డర్ అనమాట. కొంచెం మాకు హెవీ వద్దు, సో సింపుల్ బార్డర్ చాలు అనుకునే వాళ్ళకి కూడా మంచిగా అయితే ఇస్తున్నారండి. సో సూపర్ సూపర్ అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్ అయితే మనకి. సో చూస్తున్నారు కదండి, మంచి హైలైట్ డిజైన్స్తో చక్కగా బాందినీస్లో కూడా అయితే ఉన్నాయి మనకి. మంచి light and bright colour combination అనమాట. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత తక్కువ బడ్జెట్ చక్కగా ఆడపిల్లలకి కూడా మంచి డిజైనర్గా లెహెంగాస్ కానీ క్రాప్ టాప్స్ అది డిజైన్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఎవరు మిస్ చేయకండి. ఇవైతే 2 వచ్చాయండి, స్టార్టింగ్ నుంచి చూస్తే ఒక 2 మాత్రం ఉన్నాయి. సో అందుకే చెప్పాను కదా, ఫస్ట్ ఎవరైతే చూసి మనీ వేస్తారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అయితే రీచ్ అవుతుందన్నమాట. మళ్ళీ హోల్డ్ ఆప్షన్ అడగద్దండి దయచేసి, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ కదా. సో ఫాస్ట్గా అయితే బుకింగ్స్ అనేది అయితే అవుతున్నాయి. ఎవరికి కావాలో వాళ్ళు జెన్యున్గా చేయండి. చూసినారా, సెట్ వైజ్ వచ్చింది. కట్స్లో కూడా మనకి సెట్ వైజ్ 3 to 4 colours వచ్చింది. ఇదైతే ఇంకా మనకి పట్టు అనమాట అండి. సో ఫుల్ పట్టు స్టైల్ మొత్తం జరీలో అయితే హైలైట్ చేసేసారు. ఇదేంటంటే ఒక మనం ఏదైనా కట్ వర్క్ దుపట్టా అది పేర్ చేస్తే gap border with peacock design. అసలు ఒక దానిని మించి ఒకటి వస్తుందన్నమాట. సో అంత బాగుంది కలెక్షన్ అయితే మనకి. ఇదిగో సో చూడండి, ఎలిఫెంట్ విత్ పికాక్ స్టైల్, మంచి బేబీ పింక్ అండి. సో ఇది కూడా మనకి డిజిటల్ స్టైల్ 3D ఆర్ట్లో అయితే వస్తుంది డిజైన్ అనేది. అండ్ ఇది మనకి మంచి సపోటా కలర్కి snuff colour combination, lavender with maroon red combination. రంగులు డిజైన్లు కూడా నిండుగా మంచిగా ఉన్నాయి అన్నమాట, దండిగా కూడా ఉన్నాయి. సో ఇగో పికాక్స్, ఫుల్ పికాక్ డిజైన్ అండి. సో ఇంత తక్కువ బడ్జెట్ కాబట్టి ఎవ్వరు వదులుకోరు నాకు తెలిసి అయితే. సో మంచిగా సపోర్ట్ చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో డైరెక్ట్ మాత్రమే లేదు, మీకు వీడియోలో కలెక్షన్ ఏది కావాలన్నా ఈవెన్ మీరు వీడియో కాల్ చేసి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. బట్ ఓన్లీ ఆన్ ఆన్లైన్ మాత్రమే, ఆఫ్లైన్ అయితే అంటే పెడతారు, ఇప్పుడైతే కాదు, కొంచెం టైం పట్టేస్తుంది. సో అర్థం చేసుకోండి. కలెక్షన్ అయితే మన devi collections వాళ్ళ దగ్గర సెకండ్ వీడియో కూడా సూపర్ వీడియో అనమాట. ఓన్లీ 60 రూపాయలు మాత్రమే. 3 ముక్కలు వస్తుంది, 2 జాయింట్లు వేసుకోవాలి. 3 ముక్కలు కలిపి 5 నుంచి 6 మీటర్లు అయితే కన్ఫర్మ్గా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.